రాజస్థాన్లో ప్రధాని నరేంద్ర మోదీ చేసిన ప్రసంగంపై ఎన్నికల కమిషన్ ఆయనకు ఎందుకు నోటీసులు ఇవ్వలేదని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ప్రశ్నించారు. ఎన్నికల కమిషన్ డమ్మీగా మారిపోయిందన్నారు. పేదలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ చేస్తున్న ప్రసంగాలు చూసి బీజేపీకి వణుకు ప్రారంభమైందన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు వ్యతిరేకం కాదని మోహన్ భగవత్ ప్రకటన చేశారని, ఇందుకు రాహుల్ గాంధీ ప్రసంగమే కారణమన్నారు. హైదరాబాదులోని గాంధీ భవన్కు ఢిల్లీ పోలీసులు నోటీసులు తీసుకురావడం కూడా ఇందులో భాగమే అన్నారు. బీసీలు, ఎస్సీ ఎస్టీలు దీనిని గమనించాలన్నారు. విద్యార్థుల సమస్యలపై ఎప్పుడూ మాట్లాడని కేసీఆర్ ఇప్పుడు మాట్లాడడం వింతగా ఉందని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఎద్దేవా చేశారు. సమ్మర్ వెకేషన్ కోసం చీఫ్ వార్డెన్ సర్క్యులర్ జారీ చేశారని చెప్పారు. బాల్క సుమన్ విద్యార్థులను రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. ఎన్నికల కోడ్ తర్వాత తాను యూనివర్సిటీ విద్యార్థుల బాధ్యత తీసుకుంటానన్నారు. బీఆర్ఎస్ నేతల దొంగ మాటలు నమ్మొద్దని సూచించారు.
ఉస్మానియా యూనివర్సిటీ కాదు, ప్రతి యూనివర్సిటీకి ఈ సమ్మర్ వెకేషన్ టైంలో కూడా విద్యార్థులు ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారు కాబట్టి వారికి మెస్ ఫెసిలిటీని కూడా ప్రభుత్వం అందిస్తుంది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే మాట్లాడిన మాజీ మంత్రులు కానీ మాజీ ముఖ్యమంత్రి గారు గారు కానీ మీరు రండి, నేను మీకు సూటిగా సవాల్ విసురుతున్నా. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల దగ్గరికి మనం వెళ్దాం, ఒక రెండు రోజులు అక్కడ బస చేద్దాం. చాలా స్పష్టంగా కరెంట్ ఏదైతే వాటర్ బోర్డు సంబంధించిన అధికారులు వచ్చి ఎటువంటి వాటర్ ప్రాబ్లం లేదని చెప్పి వారు కూడా నివేదిక ఇచ్చారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ బోర్డు వచ్చి వారు కూడా చేసి ఇక్కడ ఎటువంటి ఎలక్ట్రిసిటీ సమస్య లేదని చెప్పి వారు కూడా నివేదిక ఇచ్చారు. ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పని కొంతమంది విద్యార్థులని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందుదామని బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందులో ఉన్న కొంతమంది వ్యక్తులు చూస్తున్నారు. బల్కా సుమన్కి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నేను సూటిగా సవాల్ విసురుతున్నా, రెండు రోజులు ఉస్మానియా యూనివర్సిటీకి మీరు రండి, నేను కూడా వస్తా. రాత్రి పూట ఇక్కడ విద్యార్థులతో ఉన్నాం, కలిసి భోజనం చేద్దాం. ఈ వంద రోజుల మా పరిపాలన ఏ విధంగా ఉంది, పది సంవత్సరాల మీ పరిపాలన ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్న విద్యార్థుల యొక్క మాటలతోటి విని అక్కడనే బహిరంగ డిబేట్ డిబేట్కి మేము సిద్ధంగా ఉన్నాం. కేసీఆర్ గారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నిన్న మీరు ట్వీట్ చేయడం కాదు, మీరు విద్యార్థుల మధ్యలోకి రండి, ఉస్మానియా యూనివర్సిటీలో మీరు బస చేయండి. ఆడ మీరు ఏ రకంగా మీరు పరిస్థితులు సృష్టించారు, ఈరోజు ఏ రకంగా రేవంత్ రెడ్డి గారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా వారికి సౌకర్యాలను మెరుగుపరిచారో చాలా స్పష్టంగా మీకు కనబడుతుంది.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కేసీఆర్ పాల్గొన్నారు. ఇవాళ కొత్తగూడెంలో రోడ్ షో నిర్వహించారు. ఆయనకు స్థానిక ప్రజలు, నాయకులు ఘనస్వాగతం పలికారు. ప్రజలను, కార్యకర్తలను ఉద్దేశించి కేసీఆర్ మాట్లాడారు.
కేసీఆర్ పలు నియోజకవర్గాల్లో బస్సు యాత్ర చేస్తున్నారు. కాంగ్రెస్ బీజేపీలపై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. బయలుదేరిన కేసీఆర్ సిపిఐ పార్టీ సీనియర్ నేత పువ్వాడ నాగేశ్వరరావును కలిశారు. ఖమ్మంలోని వారి నివాసానికి వెళ్లి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. పువ్వాడ దంపతుల ఆరోగ్య పరిస్థితిని ఆరా తీశారు కేసీఆర్. వారి యోగక్షేమాలు తెలుసుకుని కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా పువ్వాడ నాగేశ్వరరావు కుమారుడు మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ వారి కుటుంబ సభ్యులతో ముచ్చటించారు. తెలంగాణలో డబుల్ డిజిట్ సీట్లే లక్ష్యంగా దూసుకుపోతున్న బీజేపీ మరో కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ మాజీ గవర్నర్, బీజేపీ స్టార్ క్యాంపెయినర్ తమిళసైకి హైదరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించింది. అయితే తమిళసైకి తొలుత సికింద్రాబాద్ పార్లమెంటు బాధ్యతలు ఇవ్వగా సమీక్ష అనంతరం ఆమెను హైదరాబాద్ సెగ్మెంట్ ఇన్ఛార్జిగా నియమించారు. దీంతో పార్లమెంట్ ఎన్నికల ప్రచారం పూర్తయ్యే వరకు ఆమె హైదరాబాద్లోనే ఉండనున్నారు. గౌడ తెలంగాణ మాజీ సైనికులు ఉద్యోగులతో నాగోల్లోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ పాల్గొన్నారు. పలువురిని పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈటల. దేశ సమగ్రత కోసం మోదీ చేస్తున్న కృషి అమోఘమన్నారు. ఈ రోజుల్లో మోదీ వచ్చిన తర్వాత సైన్యంలో చేరేవారి సంఖ్య పెరిగిందన్నారు. ప్రపంచ అగ్రదేశాలు అమెరికా, బ్రిటన్, రష్యా భారతదేశం వైపు చూస్తున్నాయన్నారు. ప్రపంచవ్యాప్తంగా స్ట్రాంగ్ పొలిటికల్ లీడర్ ఎవరైనా మోదీ పేరే చెబుతున్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోదీతోనే సాధ్యమని ఈటల తెలిపారు.
ఆ రాజుల్ని ఒప్పించి మెప్పించి ఒక ఐదు ఎకరాల జాగా తీసుకొని ఆ దేశంలో కూడా మా ప్రజల విశ్వాసాలు, మా ప్రజల సంస్కృతి సాంప్రదాయాలు ఇక్కడ కూడా ఆచరించబడతాయని చెప్పి అక్కడ కూడా ఒక ఆలయాన్ని కట్టి మన ప్రజలకు అంకితం చేసిన వ్యక్తి గల్ఫ్ కంట్రీలో నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారికి మొన్న గల్ఫ్ దేశాలు ఆరు దేశాలు కలిపి ఒక ఉన్నతమైన అత్యున్నతమైన పురస్కారం అందించింది. అంటే ఒకవేళ మోడీ గారే కొన్ని వర్గాలకు వ్యతిరేక అయితే అంత అత్యున్నతమైన పురస్కారం మోడీ గారికి ఇచ్చేవారా ఆలోచన చేయమని చెప్పి కోరుతాను. ఇట్లా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. ఇక డెవలప్మెంట్ అంటే మీరు చూస్తున్నారు, నేషనల్ హైవేస్ విషయంలో కావచ్చు, మెడికల్ కాలేజెస్ శాంక్షన్లు కావచ్చు, All India Institute of Medical Sciences కావచ్చు, లేకపోతే ఎయిర్పోర్ట్ల నిర్మాణం కావచ్చు, రైల్వే స్టేషన్ నిర్మాణం కావచ్చు. అబ్దుల్ కలాం ఒక మాట అంటాడు, కలలు కనాలి కానీ గొప్పగా ఉండాలి అంటాడు. ముప్పై ఏళ్ళుగా అపరిష్కృతంగా ఉన్న వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అమలు చేసిన వ్యక్తి మోడీ గారు. రెండవది, ఇవాళ వొకేషనల్ ట్రైనింగ్ గ్రాంట్ ఏదైతే ఉందో అంతకుముందు ఇరవై వేల రూపాయలు ఉంటే యాభై వేల రూపాయలకు పెంచిన వ్యక్తి మోడీ గారు.
సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి నామినేషన్ వేసిన తనకు రింగ్ గుర్తును ఎన్నికల కమిషన్ కేటాయించినట్లుగా All India Backward Peoples Tsunami Party జాతీయ అధ్యక్షుడు భూపాల్ గౌడ్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు.
అత్యధిక జనాభా ఉన్న బీసీలకు ప్రతినిధిగా తాను ఈ ఎన్నికల్లో సికింద్రాబాద్ నియోజకవర్గం నుండి పార్లమెంటుకు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నట్లు భూపాల్ గౌడ్ తెలిపారు. ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేసి తమ నాయకుణ్ణి ఎన్నుకోవాలని, అవినీతి రహిత దేశం కోసం తాను పోరాటం చేస్తానని ఆయన తెలిపారు. ప్రజలు రింగు గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని ఆయన కోరారు.
డెమోక్రసీ లేదు, ఫేక్ డెమోక్రసీ ఉన్నది. ఓట్లు కొని ఎమ్మెల్యేలు ఎంపీలు అయి ఈ దేశాన్ని పాలిస్తున్నారు. కాబట్టి డెమోక్రసీ పద్ధతిలోనంటే స్వచ్ఛందంగా ఓటర్సు డబ్బులు తీసుకోకుండా ఓట్లేసి వాళ్ళ నాయకుని ఎన్నుకోవాలి. అలా జరగట్లేదు. డబ్బులు ఇచ్చి కొంటున్నారు. ఈ డబ్బులు ఇచ్చి కొంటే నేరమని రాజ్యాంగమే చెప్పినప్పటికీ కూడా మరి వీళ్ళు నేరస్తులు డబ్బులు ఇచ్చి కొని వీళ్ళు రాజ్యాన్ని పాలిస్తున్నారు. డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని స్వాతంత్రం లేదు, డెమోక్రసీ లేదు, ఫేక్ డెమోక్రసీ, సూడో డెమోక్రసీ అని నేను చెప్తున్నాను. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఈ గాంధీ ఫ్యామిలీ మొత్తం బీసీలకు ఎన్నడూ కూడా ఒక అవకాశం ఇవ్వలేదు. తెలంగాణ, ఆంధ్ర తెలంగాణలో ఒక్క ముఖ్యమంత్రికి కూడా బీసీలకు అవకాశం ఇవ్వలేదు. కాబట్టి బీసీలు ఎవ్వరు కూడా కాంగ్రెస్కు ఓటు వేయొద్దు.
పదేళ్ల మోదీ పాలన ముదనష్టంగా ఉందని సిపిఐఎం నేత బివి రాఘవులు విమర్శించారు. హైదరాబాద్లోని ఎంబీ భవన్లో ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్ వీరయ్య, టి జ్యోతి, డీజీ నరసింహారావులతో కలిసి బీజేపీ బందీఖానా నుండి దేశాన్ని విముక్తి చేద్దాం బుక్లెట్ను ఆయన ఆవిష్కరించారు. బీజేపీ బండారాన్ని బయటపెట్టేందుకు తెలంగాణ వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ కాలంలో ఈ పదేళ్లలో విపరీతమైన అవినీతి పెరిగిపోయింది. ఎలక్ట్రల్ బాండ్లలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఒక బీజేపీ తీసుకొని ఆ ఇచ్చిన వాళ్ళకందరికీ రాయితీలు ఇచ్చి లేకపోతే అవినీతిని మాఫీ చేసి ఆ రకంగా చేసింది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుంది. అలాగే లౌకికవాదాన్ని పాతిపెట్టాలనుకుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక ట్రైలరే, అసలు సినిమా రా రేపు రాబోయే కాలంలో చూస్తామని చెప్పేసి మోడీ గారు చెప్తున్నారు. అసలు సినిమా అంటే మూడు చట్టాలని రైతులకి మళ్ళీ తెస్తారు. అసలు సినిమా అంటే నాలుగు లేబర్ కోడ్లని తీవ్రంగా రాష్ట్రాలతో నిమిత్తం లేకుండా అమలు జరిపి కార్మికుల మీద భారాలు మోపుతారు. ఈ అసలు సినిమా అని చెప్పంటే ఈ గిట్టుబాటు ధర ఏదైతుందో చట్టరూపం రాకుండా రైతులను అణిచివేసేందుకు కూడా పూనుకుంటారు. సిఐఏని అమలు జరిపి మైనార్టీలకి పౌరసత్వం కూడా లేకుండా చేసే పరిస్థితి, ద్వితీయ శ్రేణి పౌరులుగా చేసే పరిస్థితి వస్తుంది. ప్రజాస్వామిక హక్కులు లేని పరిస్థితి వస్తుంది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ద్వారా తీసుకొచ్చి ఒక ఏకవ్యక్తి పరిపాలన, నిరంకుశ పరిపాలన తీసుకొచ్చే పరిస్థితి ఉన్నది. అందుకని అటువంటి సినిమా మనకొద్దు. ఈ బీజేపీ సినిమాని వదిలించుకోవడం మంచిది.
లేకపోతే మనకు భారతదేశానికి భవిష్యత్తు లేదని చెప్పేసి ఇది సిపిఎం ఒక అభిప్రాయం. ఈ అభిప్రాయాలన్నింటినీ అలాగే ప్రత్యామ్నాయ విధానాలను కూడా ఎటువంటి విధానాలు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అది కూడా వీటిల్లో ఉన్నాయి. ఈరోజు బీసీలకి కులగణనలు కావాలి, అది చేయాల్సిన అవసరం ఉంది.
సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి పద్మారావు గౌడ్కి మద్దతుగా కార్పొరేటర్ సామల హేమ ఇంటింటి ప్రచారం చేశారు. ఇందులో భాగంగా ఇందిరానగర్, సీతారాం నగర్, శివాజీ విగ్రహం వరకు నాయకులతో కార్యకర్తలతో పాదయాత్రగా ఇంటింటికి వెళ్లారు. సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థి పద్మారావు గౌడ్ని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. గడప గడపకు మంచి ఆదరణ లభిస్తుందని, తమ ఓటు పద్మారావుకి అని చెబుతున్నారని కార్పొరేటర్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నాలుగు నెలల్లో చేసింది ఏమీ లేదని, ఇక బీజేపీ పార్టీకి అయితే ఓటు అడిగే నైతిక హక్కే లేదన్నారు. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి సికింద్రాబాద్కి చేసింది ఏమీ లేదని మండిపడ్డారు. ఇక కాంగ్రెస్ వారంటీ లేని ఆరు గ్యారంటీల పేరుతో మోసం చేసిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జిల్లా ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్ దిశానిర్దేశంతో జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో విస్తృతంగా స్వీప్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఓటర్లకు అవగాహన కల్పిస్తున్నారు. క్షేత్రస్థాయిలో స్వీప్ కార్యక్రమాలు చేపట్టి ఓటర్లను చైతన్యపరుస్తున్నారు. అందులో భాగంగా జిల్లాలోని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో వివిధ కార్యక్రమాల ద్వారా ఓటర్లకు అవగాహన కల్పిస్తున్నారు. ఎస్హెచ్జి మెంబర్స్, పట్టణ మహిళా సమాఖ్యలతో, టీఎల్ఎఫ్, ఎస్ఎల్ఎఫ్లతో సమావేశాలు నిర్వహించి తప్పనిసరిగా తమకు నచ్చిన వారికి ఓటు వేయాలని చెబుతున్నారు. ఇంటింటికి వెళ్లి పోలింగ్ తేదీ స్టిక్కర్ వేస్తూ ఓటర్ స్లిప్లను పంపిణీ చేస్తూ అవగాహన కల్పిస్తున్నారు. పీడబ్ల్యూడి సీనియర్ సిటిజన్స్కు సాక్ష్యం యాప్పై అవగాహన కల్పిస్తున్నారు. తప్పకుండా ఓటు వేస్తామని ప్రతిజ్ఞ చేయిస్తున్నారు. మతం పేరుతో ఓట్లు అడిగే బీజేపీని ఈ ఎన్నికల్లో ఓడగొట్టాలని వక్తలు పిలుపునిచ్చారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో the J A C of secular democracy front, అదేవిధంగా ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి, ఓట్ నీడ్ గ్యారంటీ ఆర్గనైజేషన్ సంయుక్త ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దేశంలో బీజేపీ మత రాజకీయాలకు పాల్పడుతుందని, మతపరమైన విభజన ద్వారా లాభం పొందాలని చూస్తుందన్నారు ఆయా సంఘాల ప్రతినిధులు. గడిచిన పది సంవత్సరాల్లో దేశంలో నిరుద్యోగం, మత ఘర్షణలు, దళితులపై దాడులు పెరిగాయని, మహిళలకు రక్షణ కరువైందన్నారు. సొంత పార్టీలోని మంత్రి మహిళా క్రీడాకారులపై లైంగిక వేధింపులకు పాల్పడినా చర్యలు తీసుకోలేదన్నారు. కోట్లాది రూపాయలు ఎగ్గొట్టి దేశం వదిలి పారిపోయిన వారికి రుణమాఫీ చేసిన ఘనత ఆ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు.
దేశమంటే మట్టి కాదు, ఈ దేశమంటే పౌరులు అన్నట్లు భారతదేశం అంటే భారత పౌరులు. భారత పౌరులు అంటే అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని జాతుల వాళ్ళు కలిసినటువంటిదే భారతదేశం. ఇవాళ ఒక క్రికెట్ టీం గెలవాలనంటే ఇవాళ అందరు కూడా బౌలింగ్ చేయాలా, బ్యాటింగ్ చేయాలా, హిందూ అయినా ముస్లిం అయినా అందరు ఆడితేనే గే ఆట గెలుస్తాం. అట్లనే ఐదేళ్ళు కలిసికట్టుగా ఉంటేనే భారతదేశం ఐక్యంగా ఉంటుంది. దేశ ఐక్యతను మేము కోరుతున్నాం.
దేశ సమైక్యతను మేము కోరుతున్నాం, దేశ సమగ్రతను మేము కోరుతున్నాం. కానీ వాళ్ళ హిందూ ముస్లిం విభేదాలు తీసుకురావడం వల్ల, మతోన్మాదం అనేది వ్యాపింపజేయడం వల్ల భవిష్యత్తులో హిందూ ముస్లిం గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. మతోన్మాదం వల్ల మత కల్లోలాలు చెలరేగే అవకాశం ఉంటుంది. అది దేశానికి అత్యంత ప్రమాదకరం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. అదిగాక ఇవాళ బీజేపీ గవర్నమెంటు ఏవైతే పది సంవత్సరాల కాలంలో వాగ్దానాలు చేసిందో, ఏది డెబ్బై రెండు లక్షల బ్లాక్ మనీ బయటకు తీసుకొస్తామని, ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని, రైతులకు ఆదాయం రెండింతలు చేస్తామని, ఇట్లా రకరకాల వాగ్దానాలు చేసి ఇస్తుందో ఆ వాగ్దానాలు ఏ వీటిని కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వం నెరవేర్చలేదు.
ప్రభుత్వ యూనివర్సిటీలను భ్రష్టు పట్టించింది కేసీఆర్ అని ఓయూ జేఏసీ చైర్మన్ లోకేష్ యాదవ్ అన్నారు. ఓయూలో వాటర్ కరెంట్ కొరత ఉందని మాజీ సీఎం కేసీఆర్ Twitter చేయడాన్ని ఖండిస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రతి సంవత్సరం ఓయూలో వేసవి సెలవుల సందర్భంగా ఓయూ అధికారులు ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఆ సర్క్యులర్ను తప్పుపడుతూ కేసీఆర్ ట్వీట్ చేశారని అన్నారు. తొమ్మిది సంవత్సరాలు కేసీఆర్ రాష్ట్రాన్ని పాలించి ఏ రోజు కూడా ఓయూ గురించి మాట్లాడలేదని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో నిరుద్యోగం పెంచింది కేసీఆర్ అని విమర్శించారు. కేసీఆర్ ముసలి కన్నీరు కారుస్తున్నారని, లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవదని ప్రజలు బుద్ధి చెబుతారని హెచ్చరించారు.
కేసీఆర్ కేసీఆర్ భట్టి గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, Congress party జిందాబాద్, Congress party జిందాబాద్.
ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో Malkajgiri parliament Congress party M P అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ప్రజా సమస్యల పరిష్కారం కొరకు పనిచేసే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం ద్వారా అభివృద్ధికి బాటలు వేయాలని తుంగతుర్తి రవి అన్నారు. ఈ కార్యక్రమంలో Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు దర్గా దయాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు. చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డికి నాయి బ్రాహ్మణుల మద్దతు తెలపడం పట్ల హర్షం వ్యక్తం చేశారు శేర్లింగంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్. శేర్లింగంపల్లి నియోజకవర్గం కూకట్పల్లి డివిజన్లోని అస్బెస్టాస్ కాలనీలో నాయి బ్రాహ్మణుల ఆత్మీయ సమావేశంలో స్థానిక నేతలతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు రంజిత్ రెడ్డి తనయుడు రాజ్ ఆర్యన్ రెడ్డి. నాయి బ్రాహ్మణుల కుటుంబాలకు ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, వారి సమస్యలను పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేయడంతో పాటు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని వారికి హామీ ఇచ్చారు. అనంతరం స్థానిక పాపిరెడ్డి నగర్, వెంకటేశ్వర నగర్ కాలనీలకు చెందిన డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
కులాల, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. వారి యొక్క సాంఘీభావం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి తెలపడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో ఈరోజు నాయి బ్రాహ్మణ్ అసోసియేషన్ వాళ్ళు మరి రంజిత్ రెడ్డి అన్న గారు వారికి చేసినటువంటి సేవలను గుర్తించుకొని కృతజ్ఞతతోటి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి, ఈరోజు మంగళవారం వారికి హాలిడే, సహజంగా అయితే కుటుంబాలతోటి వారు టైం గడుపుతారు. కానీ మాకు ఈ వచ్చే ఎలక్షన్లో కీలక పాత్ర పోషించవలసినటువంటి బాధ్యత ఉందని చెప్పి ఎంతో బాధ్యతతోటి వారి సేవ సమావేశం ఏర్పాటు చేసి వారి యొక్క మద్దతు ఈ యొక్క వేదిక ద్వారా ప్రకటించడం జరిగింది. ఈ క్రమంలో ఒక ఒక సంఘం అని కాదు, ఈ శేరిలింగంపల్లిలో ఉన్నటువంటి అన్ని సంఘాల వారు కూడా ముక్తి ముక్త కంఠంతో రంజిత్ అన్న నాయకత్వం, ప్రత్యేకించి శ్రీ రేవంత్ అన్న గారు తీసుకొస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆకర్షితులై మరి చొరవ చూపించడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఒక సంఘాలు కాకుండా మరి ఎంతోమంది మహిళలు, అదే మాదిరిగా నాయకులు చంద్రారెడ్డి అన్న గారు మనందరికీ సుపరిచితులే. గత నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో అవినాభావ సంబంధం ఉంది. వారి తల్లిగారు గతంలో ప్రజాసేవలో కౌన్సిలర్గా కూడా ఉండ్రి. ఈ నేపథ్యంలో గత ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి విషయం కూడా తెలిసే. ఏదేమైనప్పటికీ ప్రస్తుత వాతావరణంలో సముచితమైనటువంటి గౌరవం కానీ సముచితమైనటువంటి అభివృద్ధి సాధించాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుందని, అది కాంగ్రెస్ ప్రభుత్వంతో సాధ్యమవుతుందన్నటువంటి విశ్వాసంతో మరి వారితో పాటు అనేక మంది అనుచరులు, విఠల్ గారైతేనేమి, రామకృష్ణ గారైతేనేమి, భగవంత్ రెడ్డి గారైతేనేమి, శంకర్ రెడ్డి గారైతేనేమి, కిరణ్ గారైతేనేమి, చాలా మంది మరి ఈరోజు వారి నేతృత్వంలో పార్టీలో చేరడం జరిగింది. అది
మేము శేరిలింగం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఒక ఈవెంట్ చేసుకున్నాం. ఇవాళ చాలా జాయినింగ్స్ అయినాయి కాంగ్రెస్ పార్టీలో. జగదీష్ గారు చెప్పినట్టు వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసి రేవంత్ రెడ్డికి ఓటేసి రంజిత్ రెడ్డిని గెలిపించి అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ క్లోజ్ చేస్తాం.
చంపాపేటలోని శ్రీ త్రివేణి స్కూల్ విద్యార్థులు పదవ తరగతి ఫలితాల్లో అద్భుతమైన ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా అత్యద్భుత ఫలితాలు సాధించిన శ్రీ త్రివేణి స్కూల్ చంపాపేట్ బ్రాంచ్ విద్యార్థుల ఎస్ఎస్సి ఫలితాల ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహించారు. పదవ తరగతి ఫలితాల్లో V S Jaswanth Reddy, P Pranahita, Suhapala, Saron, Shruti, S Sirichandana అనే ఆరుగురు విద్యార్థులు గ్రేడ్ పర్సంటేజీలో పదికి పది మార్కులు సాధించారు. వారిని school director of correspondent K Govardhan Reddy సాల్వాలతో సత్కరించి ప్రశంసించారు. విద్యార్థులకు ఇరవై ఐదు వేల నగదు పారితోషికం ప్రకటించారు. ఈ విజయానికి కారణమైన విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రిన్సిపల్ శారద, విద్యార్థుల తల్లిదండ్రులకు Shri Triveni school director of correspondent Govardhan Reddy శుభాకాంక్షలు తెలిపారు.
త్రివేణి స్కూల్ Uh, feel proud for the kind of results our students uh, got in S S C public exams two thousand twenty-four. All the students uh, are successful and uh, uh, it's a phenomenal success at the Sri Triveni School that every year our students uh, get uh, G P A ten out of ten grades, and this year six students uh, got secured uh, G P A ten of ten, and around eleven students secured uh, G P A nine point eight, nine point seven. They missed in one subject to make ten grade points. They secured five, they secured uh, ten points in uh, five subjects and could not make ten points in one subject. Otherwise, the result would have been far better. Anyway, I am very happy and I thank all the students, the kind of efforts they put in, and uh, parents, their support, and all our uh, teachers who worked very hard throughout the year, guided the students, and uh, last three months it has been uh, really very hard for our teachers.
Myself, I am Lasya, and in my S S C public board exam I have scored very good marks. This is uh, all because of my teachers and their hard work. I was able to face the S S C board exams due to them, and uh, my parents also played a vital role in them. They always support me and encouraged me. I want to thank every one of them to in my success.
From Sri Triveni School, Champapet branch. Uh, to, so today we got our S S C, S S C board exam tenth results, and I have achieved ten on ten G P A. It's all because of, uh, because of our school management. I'm very, very, very thankful for our school management because of uh, they have conducted many tests, objective tests, and because of study hours, extra classes, Sunday classes, and because of their efforts, I'm uh, special thanks to our teachers who have taught really very well, and I'm very thankful for our school management and my parents who have supported me. And I'm very happy that I have studied in this school. Thank you.
కట్టెల కోసం ఉస్మానియా యూనివర్సిటీలోకి వెళ్లిన వృద్ధురాలిపై దుండగులు దాడి చేశారు. వృద్ధురాలి చెవిలోని బంగారును నిందితులు ఎత్తుకెళ్లారు. దీంతో బాధితురాలు ఓయూపీఎస్లో ఫిర్యాదు చేసింది. కట్టెల కోసం వెళ్లిన వృద్ధురాలి శాంతమ్మపై దాడి చేసిన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. బాధితురాలి తులం బంగారంను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బాధితురాలు ఓయూపీఎస్ పరిధి మాణికేశ్వర్ నగర్కు చెందిన శాంతమ్మగా పోలీసులు గుర్తించారు.
అందాజ అరవై ఐదు సంవత్సరాల లాలగూడ నివాసి, లాలగూడ కళ్ళ కంపౌండ్లో దాగి ఇక్కడ నడుచుకుంటూ కొద్దిగా క్యాల తప్పి వస్తూ ఉంటుంటే అతన్ని ఆమెను ఒక వ్యక్తి ఉర్సుగిరి అనే వ్యక్తి నేరస్తుడు ఫాలో అయ్యి ఇక్కడికి వచ్చిన తర్వాత మార్కేశ్వర్ నుంచి మాణికేశ్వర్ నగర్ నుంచి నల్లకుంట పోయే రూట్లో పెట్రోల్ పంపుకు సమీపంలో వచ్చిన తర్వాత తనకు కట్టెలు కావాలి అని చెప్పి అతనితో చెప్పడం జరిగింది. అతను వెంటనే దాన్ని పసిగట్టి నీకు కట్టెలు ఇక్కడ దొరుకుతాయని చెప్పేసి ఒక ఓయూ సంబంధించిన ప్రహరీ కూడా అక్కడ కొద్దిగా గ్యాప్ ఉంటే అక్కడి నుంచి లోనికి తీసుకెళ్లి ఆమె చెవుల నుండి ఉన్న కమ్మలు బలవంతంగా పీకేసుకోవడం జరిగింది. ఆమె చెవులు ఇక్కడ కట్ అయిపోయినాయి, రెండు చెవులు కూడా కట్ అయిపోయినాయి. బలవంతంగా లాగేసుకొని అతి దారుణంగా ఆమెను అక్కడనే వదిలేసేసి పారిపోవడం జరిగింది. ఆమె బయటకు వచ్చేసి ఈ చెవుల నుంచి రక్తం కారుతుంటే ఆ చెవులు తెగిపోయినాయి, ఇక్కడ కట్ అయిపోయినాయి కింద. ఆ రక్తం కారుతుంటే బయట రోడ్డు మీద వచ్చి పడిపోయిన తర్వాత గుర్తు తెలియని స్త్రీ అని చెప్పి వన్ నాట్ ఎయిట్కు చేయడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళ కొడుకుకి ఫోన్ చేసేస్తే మేము వెళ్ళిన తర్వాత ఆమె నేరం జరిగిన విషయాన్ని మాకు చెప్పడం జరిగింది. ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసేసి ఎవరు చేసిండొచ్చు అని చెప్పి రూట్ ఎన్ రూట్ అంతా మేము కెమెరాలో మిగతా వివిధ పద్ధతుల్లో అందరినీ ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ ఏరియాలో ఎవరు ఎక్కువ తిరిగే వాళ్ళని చెప్పి చేయడం జరిగింది.
మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి అంకిరెడ్డిపల్లి గ్రామం సాల్వో ఎక్స్ప్లోసివ్ కంపెనీలో ప్రమాదవశాత్తు కెమికల్ రియాక్టర్లు పేలి వ్యక్తి మృతి చెందాడు. అంకిరెడ్డిపల్లి గ్రామ పరిధిలోని సాల్వో ఎక్స్ప్లోసివ్ కంపెనీలో గత కొద్ది కాలంగా పనిచేస్తున్న సోను కుమార్ పేలుడు ప్రమాదంలో మృతి చెందాడు. మృతుడు బీహార్ రాష్ట్రం అస్సంపూర్ గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.